ఎసెన్షియర్, అదేవిధంగా టీసీఎస్ ఇలాంటి సంస్థలు ఈ పదహారు నెలల్లోనే శ్రీకారం చుట్టాయి. గూగుల్ టెక్ కూడా వచ్చింది, వస్తుందని చెప్పి మనం మాట్లాడుతుంటే ప్రతిపక్ష నేత దురదృష్టం, ఇక్కడున్న ప్రతిపక్ష నేత గూగుల్ టెన్త్ టెక్ ఎందుకు, గోళీలు ఆడుకుంటే సరిపోద్ది కదా, పానీపూరి తీసుకొచ్చాం, బండిలు తీసుకొచ్చాం, అదేవిధంగా ఫిష్ మార్ట్లు తీసుకొచ్చాం, ఇవి కదా పరిశ్రమలంటే, ఎందుకు ఈ గూగుల్ టెక్లు, ఎందుకు ఈ టీసీఎస్లు, ఎందుకు ఈ సంస్థలని మాట్లాడుతున్నారు చూసారా? లోకేష్ బాబు గారి యొక్క పెంపకం, ఆయన స్టాన్ఫర్డ్ ఎడ్యుకేషన్ ఒకవైపు, ఏం చదువుకున్నాడో, ఎంతవరకు చదువుకున్నాడో, ఎంతవరకు పరిజ్ఞానమో జగన్ రెడ్డి యొక్క ఎడ్యుకేషన్ ఒకవైపు. చనిపోయిన ఆయన ఏ లోకంలో ఉన్నాడు కానీ బతుకున్న విజయమ్మ గారు మరి ఆమె కూడా తలదించుకునే పరిస్థితి. రాష్ట్రానికి పెట్టుబడులు వద్దు అంటాడు జగన్ రెడ్డి. ముఖ్యమంత్రి చంద్రబాబు గారు this is a game changer, Google టెక్లన్నీ ఇతర సంస్థలన్నీ కూడా రావటం it's a game changer అని చంద్రబాబు గారు అంటుంటే, గేమ్ అంటే ఆడుదాం ఆంధ్ర, అవినీతి ఆంధ్ర కాదా అని జగన్ రెడ్డి అంటున్నాడు. గేమ్ చేంజర్తో రాష్ట్ర భవిత, రాష్ట్ర భవిష్యత్తు ఒక ముఖ చిత్రం మారిపోతుంది, యువతకు ఒక మార్గదర్శిగా ఈ సంస్థలు ఉండబోతున్నాయి అని ఒక పక్క చంద్రబాబు గారు అంటుంటే, అవన్నీ ఎందుకు, అవినీతి ఆట ఆడదాం అని జగన్ రెడ్డి గత ఐదు సంవత్సరాలు చూపించాడు. ప్రజలందరూ కూడా ఇవన్నీ కూడా గమనిస్తున్నారని కూడా తెలియజేస్తూ, లాస్ట్ ఫైవ్ ఇయర్స్ గవర్నమెంట్లో ఐదు సంవత్సరాలు వాళ్ళు తీసుకొచ్చిన పెట్టుబడుల అభివృద్ధి కనీసం కనీసం మన ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొచ్చిన పదహారు నెలల పెట్టుబడులతో చూస్తే ఇదే ఎక్కువ. రాబోయే భవిష్యత్ తరాలకి బాగుండాలి అని ఆలోచిస్తున్న ట్వంటీ ఫార్టీ సెవెన్ అని దూరదృష్టితో ముందు చూపుతో చంద్రబాబు గారు ఆలోచిస్తుంటే, అప్పటికి ఎవడుంటాడు ఎవడుంటాడు ఎవడు పోతాడు మనకెందుకు అని కేవలం కేవలం నాలుగు గోళ్ల మధ్యలోనే ఉండి ప్రజలను కూడా నిరుత్సాహపరిచే, యువతను నిరుత్సాహపరిచే మాటలు జగన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.